కనీసం ఈ రకంగా మా ఊరు వచ్చాను, మా గ్రామం వచ్చాను. ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఈ ప్రోగ్రాం కూడా మా గ్రామంలో పెట్టినందుకు. డిపిఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు కానీ మనకున్నటువంటి రాష్ట్రానికి ఉన్నటువంటి పరిపాలన వేగవంతం చేయాలి, అభివృద్ధిని బాటలో పెట్టాలి, మన రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మీ అందరూ కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు అధికారులు, మంత్రులు కలిసి మమేకమై పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్లోకి వెళ్ళి ఏం చేస్తే బాగుంటుంది, ఏ ఎటువంటి కార్యాచరణ చేస్తే బాగుంటుందని పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే కొన్ని కొన్ని పరిస్థితుల్లో గత పాలకులు చేసినటువంటి ఇబ్బందుల వల్ల వేస్ట్ మేనేజ్మెంట్ అనేది మన రాష్ట్రానికి కొంత కరువైంది. రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల టన్నులు చెత్తని ఎక్కడికక్కడ వదిలేసి గత పాలకులు చేసినటువంటి ఇబ్బంది వల్ల ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అంతా కూడా అక్యుములేట్ చేసి ప్రాసెస్ చేసి క్లీన్ చేయడం జరిగింది. చెత్తను ప్రాసెస్ చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మన పరి ప్రదేశాలు పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యవంతంగా మనం జీవితాలు ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటే మన హాస్పిటల్కి వెళ్ళక ముందే మనం ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం హెల్దీగా ఉంటాం అన్న ఒక ఆలోచన మనందరికీ. రైతులు కూడా ఆ కాంపోజిట్ వాడుకుంటే యూరియా మీద కూడా బర్డెన్ తగ్గుతుంది. ఎందుకంటే అది ఆ కాంపోస్ట్ వల్ల ఖచ్చితంగా పంట అనేది సేంద్రీయ వ్యవసాయానికి దగ్గరగా వెళ్తుంది. సో అందరూ కూడా దాన్ని కూడా కొంచెం అలవర్చుకోవాలని తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు డ్వాక్రా మహిళలు కూడా సర్క్యులర్ ఎకానమీ, కిచెన్ వేస్ట్ ని ఎలా చేసుకోవాలి, చికెన్ బ్యాక్యార్డ్ గార్డెన్స్ ఎలా చేస్తారు, చికెన్ వేస్ట్ అంటే వంటగదిలో వచ్చినటువంటి వేస్ట్ ని వెనకాతల పెరట్లో ఎలాంటి మొక్కలు పెంచుకోవచ్చు అన్న దాని మీద కూడా ఈరోజు మేము అవకాశం కల్పించి ట్రైనింగ్ ఇచ్చి రాష్ట్రంలో సుమారు పది లక్షల మహిళలతో ఈరోజు.